రాబడిన సమాచారం మేరకు కేసానుపల్లి దగ్గర ఎస్ఆర్కేటి బైపాస్ దగ్గర రాబడిన సమాచారం మేరకు ఒక ముగ్గురు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు షేక్ ముల్లా మస్తాన్ బాజీ, షేక్ ముస్తఫా, షేక్ కాజా జిలానీ అనే వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర 29 బైకులు రికవరీ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా వాళ్ళు రాత్రి వేళ పగలు టీ షాపులు, బార్ల దగ్గర, రెస్టారెంట్ల దగ్గర తిరగటం, ఆ వెహికల్స్ని థెఫ్ట్ చేయటం, తీసుకుపోయి వేరే చోట పెట్టి వాటిని ఒక్కొక్కటి అమ్ముకోవటానికి ప్రయత్నం చేయగా మనకు వచ్చిన సమాచారం మేరకు 29 బైకులను కూడా రికవరీ చేయడం జరిగింది. సుమారు ఈ వెహికల్ యొక్క కాస్టు దాదాపు 16 లక్షలు ఉంటుంది. వీటన్నిటిని కూడా ఆ కన్సర్న్ ఎవరైతే ఓనర్స్ ఉన్నారో ఆర్టీఓ ద్వారా మరి వాళ్ళకందరికి కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. కొన్ని డిస్ఫిగరేషన్ కూడా చేసి ఉన్నారు. అంటే ఆ చాయిస్ నెంబర్లు అవన్నిటిని కూడా కొన్ని జిగ్జాగ్ మేనర్లో చేంజ్ చేయడం జరిగింది. వీటన్నిటిని కూడా మరి కన్సర్న్ పర్సన్కి మేము ఇవ్వటానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా మళ్ళీ ఇంకొకసారి మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే, ఎవరు వెహికల్స్ వాళ్ళు చాలా ప్రొటెక్టివ్, ఇప్పుడు లాక్ సిస్టమ్, మరి నంబర్ లాక్ సిస్టమ్ వచ్చినాయి. వీటన్నిటిని పెట్టుకోవాలి. పెట్టుకొని ఎవరు వెహికల్ వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా నరసరావుపేట టౌన్లో కూడా గంజాయి, తర్వాత మెడికల్ మాఫియా, తర్వాత ఈ పెస్టిసైడ్స్ మాఫియా, తర్వాత పాలల్లో కల్తీ, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వీటి మీద కూడా మా పోలీసులు ఉక్కుపాదం మోపడానికి మరి సిద్ధంగా ఉన్నాం. వీటన్నిటిని సమాచారం కూడా పబ్లిక్ మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే, మీకున్న సమాచారాన్ని పోలీసుకు షేర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. మేమందరం రెడీగా ఉన్నాం. మీరు ఇచ్చే సమాచారం మేరకు కానీ, మేము తెచ్చే సమాచారం మేరకు కానీ రైడ్లు చేసి ఈ యొక్క కల్తీ వ్యవహారాలపైన కూడా గట్టిగా పనిచేసి మీ మన్ననలు పొందడానికి మేము ఎప్పుడు కూడా సదా మీ పనిలో ఉంటామని మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. Thank you. మీరేమన్నా అడుగుతారా?